అన్న అందరికీ నమస్తే, జై భీమ్. నేను మీ వీరపాపన్న. ఈ తెలంగాణ పోరాడి తెచ్చుకున్న తెలంగాణ, ఈ రాష్ట్రంలో మన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లలు ప్రభుత్వ బడులలో చదువుతున్నారు. గురుకుల మోడల్ స్కూల్, కస్తూర్బా, ఇంకా రకరకాల స్కూళ్ళల్లో ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న ప్రభుత్వ పాఠశాలల్లో, హాస్టల్స్లో చదువుతున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లల్ని ఆరు లక్షల మంది సుమారుగా చదువుతున్న ఈ పిల్లలు ఒక సంవత్సర కాలంగా చూసుకుంటే రకరకాల కారణాల వల్ల, వాళ్ళు పెట్టే ఫుడ్ వల్ల, లేదా అవమానించే అవమానం జరిగిందనే ఆలోచనతోటి ఈ రకంగా ఒక యాభై మంది దాకా ఈ తెలంగాణ రాష్ట్రంలో చనిపోయారు అని చెప్పేసి చాలా యూట్యూబ్ ఛానల్స్, చాలా టీవీ ఛానల్స్ మనకు చెప్తున్న పరిస్థితి మనం చూసాం. కానీ ప్రతి ఒక్కరూ విద్యా వ్యవస్థలో పనిచేస్తున్న వారు నా పిల్లవాడు, నా కొడుకో, నా బిడ్డో ఇదే బడిలో చదువుతుంది అని చెప్పేసి అనుకొని మీరు కనుక చదువు చెప్పడం మొదలుపెట్టి, వంటలు వండేవారు కూడా నా పిల్లవాడికే నేను అన్నం పెడుతున్నాను, నా పిల్లవాడికి ఏ రకంగా అయితే మంచిగా పెడతానో భోజనం ఆ రకంగా నేను పెట్టాలి, ఈ పిల్లలు కూడా నా పిల్లలే అనే ఆలోచనతో ఉన్నవారికే కాంట్రాక్ట్స్ ఇచ్చి ఆ కాంట్రాక్టుల్ని కూడా వాళ్ళనే అమలు చేసే విధంగా చూడండి. దయచేసి వాళ్ళకు రక్షణ కల్పించండి. Please request. నేను ఇంకొక మాట ఏం చెప్తున్నా అంటే, విద్యా వ్యవస్థలో ఇంగ్లీష్ మీడియంస్ ఏవైతే ఉన్నాయో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లల్ని బాగా ఇంగ్లీష్ మీడియంగా తీర్చిదిద్ది భవిష్యత్తులో వాళ్ళు చాలా ముందుకు ఎదిగి చాలా పెద్ద స్థాయికి చేరుకునే విధంగా ప్రతి ఒక్క టీచర్ సహాయక సహకరించాల్సిందిగా ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా గ్రామాలలో ఉన్న యువతి యువకులు ఎవరైతే రాజకీయంగా తిరిగే వాళ్ళు ఉన్నారో, లేదంటే రాజకీయాలకు సంబంధం లేకుండా చదువుకునే పిల్లలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా నా పిల్లవాడు, నా తమ్ముడు, నా అక్కో, నా చెల్లో గురుకుల హాస్టల్లో చదువుతుంది అని చెప్పేసి ఒకవేళ మీ పిల్లలు చదివినా చదవకపోయినా మీ పక్కనున్న గురుకుల హాస్టల్కి ఒక పది మంది విద్యార్థులు కనుక పోయి అక్కడ భోజనం ఎలా ఉంది, అక్కడ బాత్రూమ్స్, లెట్రూమ్స్ ఎలా ఉన్నాయి, అక్కడ గ్రౌండ్ ఎలా ఉంది, నిజంగా భోజనాలు తినే స్థలం ఏదైతే ఆ డైనింగ్ హాల్ ఉందో అది బాగుందా లేదా, బడి పంతులు బడిలో పిల్లలకి బాగా చదువు చెప్తున్నాడా లేదా, పుస్తకాలు కరెక్ట్ టైంకు వాళ్ళకు పంపిణీ చేస్తున్నారా లేదా, బు నోట్బుక్స్ ఇస్తున్నారా, పెన్నులు ఇస్తున్నారా, టాబ్లెట్స్ ఇస్తున్నారా, హాస్పిటల్కు తీసుకెళ్తున్నారా లేదా, లేదంటే వారానికి ఒకసారి హెల్త్ చెకప్కు హాస్టల్కి డాక్టర్స్ వస్తున్నారా లేదా అని చెప్పేసి ఆ గ్రామాలలో ఉన్న యువతి యువకులు ఎవరైతే ఉన్నారో రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీల వారు కూడా పక్కనే ఉన్న గురుకుల హాస్టల్కి కానీ, కస్తూర్బా హాస్టల్కి కానీ, ప్రభుత్వ బడికి కానీ, చిన్న బడి కానీ, పెద్ద బడి కానీ మీరు వెళ్ళి అక్కడ కనుక నిలదీయగలిగితే పంతొమ్మిది వందల తొంభై ఐదు వరకు ఇది జరిగింది విద్యార్థి పోరాటం. నా చిన్నప్పటి నుండి నేను పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుండి, అంటే నా డేట్ ఆఫ్ బర్త్ చెప్తున్నా, అప్పటి నుండి సుమారు పంతొమ్మిది వందల తొంభై ఐదు వరకు కూడా చాలామంది విద్యార్థి నాయకులు స్కూళ్ళలోకి వచ్చి అడిగేవారు ఎందుకు పెట్టట్లేదని చెప్పేసి. ఆ తర్వాత విద్యార్థి పోరాటాలు అయిపోవడం వలన ఇలాంటి విద్యా సంస్థలు దెబ్బతినిపోయాయి అని చెప్పేసి మనం అనుకోవచ్చు. కాబట్టి దయచేసి పార్టీల పేరు చెప్పను నేను, ఏ పార్టీకి సంబంధించిన నాయకుడన్నా కానీ, లేదంటే విద్యార్థి నాయకుడన్నా కానీ, లేదంటే చదువు బంద్ చేసి వ్యాపారం చేసుకునేవాడు అలాంటి వాడు కానీ ఎవరైనా సరే ఖచ్చితంగా బడిలోకి వెళ్ళి బడిలో పిల్లల పరిస్థితి ఏంటి, బడిలో వాళ్ళ మంచి చెడులు ఏంటియో ఖచ్చితంగా నెలకొకసారా, పదిహేను రోజులకు ఒకసారా, రెండు నెలలకు ఒకసారో మీ వెసులుబాటును చూసుకొని పోయి వాళ్ళ మంచి చెడులు కనుక్కొని ఈ రకంగా వీడియో చేసి పబ్లిక్లో వదిలినట్టయితే ప్రభుత్వ అధికారులు స్పందించి ఏమైనా తప్పులు ఒప్పులు ఉంటే సరి చేసుకొని ముందుకు పోవడానికి ఆస్కారం ఉంది. కాబట్టి లేదంటే అక్కడున్న ఎంఆర్ఓ కానీ, అక్కడున్న ఎంపీడీఓ కానీ, అక్కడున్న ఎంఈఓ కానీ రిపోర్ట్ చేయండి, రాతపూర్వకంగా రాసి ఇవ్వండి, న్యూస్ ఇవ్వండి, పేపర్ న్యూస్ ఇవ్వండి. ఈ రకంగా చేసినట్టయితే విద్యా సంస్థలు ముందుకు పోతాయని చెప్పేసి పూలే అంబేద్కర్ ఆశయ పోరాట సమితి నుంచి వెళ్ళి నేను మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నా. అన్న ఒక్కసారి ఆలోచించండి, ఇది రాజకీయాల కోసం కాదు. దయచేసి మన పిల్లలందరూ కూడా బాగుపడాలంటే అది తెలంగాణ అయినా, ఆంధ్ర అయినా, అమెరికా అయినా, ఆస్ట్రేలియా అయినా, ఏ దేశమైనా సరే మన పిల్లలు పోయి చదువుకోవాలి, బాగుపడాలంటే మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క ప్రయత్నం మనం చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనం తెలియజేస్తున్నా. జై భీమ్, రెడ్ సల్యూట్. నేను మీ వీరపాపన్న.